వద్దంటుంది కదా, వదిలే, ఫోర్స్ చేయకు.
Mind your own business, go away.
చెప్తుంది కదా వద్దని, చెప్తుంది కదా వద్దని.
ఎవటా నువ్వు? నీ అప్ప చూసుకుంటా నేను.
ఇంటికి పోయి చూసుకోను. బండిది
ఫ్యాషన్ డిజైనర్ అవుతాను, చూస్తా నేను.
వెయ్యది fashion industry. Are you fine?
కొట్ట కొట్ట.
ఒరే రే అరే నా కొడుకురా, 2999 ప్లస్ ట్యాక్సెస్ రా, తాగెత్తనాడు వెళ్ళి ఆపరన్నా.
ఈ రోజంతా మందే.
మీ పేరు?
కీర్తి.
ఓ
మీ పేరు?
Excuse me sir, one small doubt sir.
yes yes, tell me.
2999 plus taxes into 2 ఎంత సార్?
వెరీ సింపుల్. జేబులో ఫోన్ ఉందా?
ఉంది సార్.
తీసి క్యాలిక్యులేటర్ ఉంటుంది, కొట్టుకోపో. కామన్ సెన్స్ ఉండదా డిస్టర్బ్ చేయకూడదని? రెండు టకీలా అమ్మా, బాగా స్ట్రాంగ్ ఉండాలి.
బిల్ చూసాక మీరు స్ట్రాంగ్ గా ఉండాలమ్మా.
అవును, మీ hobbies?
My hobbies? Cleaning vessels, taking tips. I'm joking. Singing like before, doing yoga, dancing, painting.
wow,
Your hobbies?
Sir ఇప్పుడే క్యాల్కులేటర్ చూశాను సార్.
నాకు
2999 into 6 equal to మన జనవరి శాలరీ ప్లస్ ఫిబ్రవరి శాలరీ సార్.
మన శాలరీస్ కాదు, మీ శాలరీస్.
అది కాదు సార్, జనవరి ఫిబ్రవరి ఆదా చేద్దాం సార్.
మీ శాలరీలు కూడా నాకెందుకే?
ఎక్స్క్యూజ్ మీ, ఏమైనా ప్రాబ్లమా?
ఏం లేదు, మా డ్రైవర్ నా షెఫ్ శాలరీస్ పెంచమని ఒకటే గొడవ. రిపీట్.
మీ గర్ల్ ఫ్రెండ్ ఉందా? మీకు గర్ల్ ఫ్రెండ్ ఉందా?
మీకు నన్నే క్వశ్చన్ అడగాలని ఎందుకు అనిపించింది?
అది
సార్ మీరు ఈ ఇయర్ క్యాలెండర్ దాటేసి నెక్స్ట్ ఇయర్ క్యాలెండర్లో 5 నెలలు తాగేశారు సార్. ప్లీజ్ సార్ అర్థం చేసుకోండి.
కుల్లారా మీకు అమ్మాయి నాతో మాట్లాడుతుందని? అవతల
Sorry sir.
ఇంకొక విషయం చెప్పాలి.
చెప్పండి.
మీరు నిజంగానే బాగా పాడారనుకున్నారా?
యా.
యాక్చువల్గా ఇక్కడుంది ఫారినర్స్ కాబట్టి సరిపోయింది. తెలుగు వాళ్ళ ముందు పాడకండి, కొడతారు.
ఎందుకు? నాకు ఇంగ్లీష్ సాంగ్స్ కూడా వచ్చండి.
అవునా?
జస్టిన్ బార్బర్, షికారా. కావాలంటే నేను పాడి శాంపుల్ చూపిస్తా.
అరే మీకు అర్థమవుతుందా? ఒక అమ్మాయి వచ్చి మనతో మాట్లాడుతుందిరా, మనతో కూర్చొని మాట్లాడుతుందిరా. మనం ప్రతి వారం ఇలా బయటికి రావాలిరా. అది కూడా నా కీర్తితోనే రావాలనుంది. అండ్ మేమిద్దరం కూడా ఆల్మోస్ట్ ఒకరికొకరం పడిపోయినాం రా.
మన ముగ్గురం కూడా ఆల్మోస్ట్ రోడ్డును పడిపోయాం రా.
రే డబ్బులు పోతే సంపాదించుకోవచ్చురా.
పోతే సంపాదించుకోవచ్చు, ఎప్పుడు సంపాదించాల్సిన కూడా ఇప్పుడే పోగొడుతున్నావు కదా.
రే మనం తలుచుకుంటే కోట్లు సంపాదించడం ఒక లెక్క.
అరే నువ్వేసుకున్న కోటు సంపాదించడానికి ఎన్ని లెక్కలేసామో గుర్తుందా నీకు?
అరే మీరు ఫ్రెండ్స్ లాగా ఆలోచిస్తున్నారా? ఒక్కసారి అమ్మ నాన్నలాగా ఆలోచించండి. ఇది మళ్ళీ లైఫ్లో జరుగుద్దో లేదో కూడా తెలీదు.
సర్లే, ఫ్రెండ్స్ అంటే కాదనే వాళ్ళం, అమ్మా నాన్నలం కదా. కానీ
అదే కదా నేను కూడా చెప్తుంది.
ఓకేరా.
అరే పడిపోయిందిరా.
ఇదే గోల్డెన్ ఛాన్స్, ఇలా రా.
రే ఎటు
ఒరే రారా, మళ్ళీ లేచిపోతుంది. ఒరే ఏం చేద్దాంరా?
అరే 408లోకి రాజస్థాన్ నుంచి హైదరాబాద్కి పెళ్లికని ఒకడు వచ్చాడు రా. వాడు ఫ్రెష్ అయిపోయి పెళ్లికి వెళ్ళిపోయాడు. రేపు మార్నింగ్ 11 వరకు రాడు. ఇంకే నువ్వు అమ్మాయిని లిఫ్ట్లో తీసుకుని పైకి వచ్చాయి, మేము వెళ్ళి రూమ్ రెడీ చేస్తాం.
వాడ్ రూమ్ వీడ్ రూమ్ ఎందుకురా, మనమే ఇంకో రూమ్ తీసుకుందాం.
ఇక నా కళ్ళు కిడ్నీలు అమ్మేసి కట్టేసేరా, ప్లీజ్ రా, పైకి రారా, అమ్మాయి అక్కడే ఉందా, తీసుకెళ్దాం రా, వచ్చేసేరా.
పదరా, మనం వెళ్ళి రెడీ చేద్దాం పదరా.
కేర్ఫుల్ కేర్ఫుల్
ఎక్కడికి వెళ్తున్నాం మనం?
కేర్ఫుల్ అండి.
ఎక్కడికి వెళ్తున్నాము?
మీకు ఎక్కువైందండి, పడుకోవాలి.
ఎందుకు వచ్చావు ఎగ్జాక్ట్గా టైంకి? ఎందుకు కొట్టావు వాడిని? లవ్ చేస్తున్నావా? నచ్చానా?
పూలు గొల్లుమన్నది పక్కలోన
వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
వీరాది వీరుడొచ్చాడు.
షూ షూ
ఎయిరా ఎయిరా ఎయిరా
ఎయిరా ఎయిరా ఎయిరా
రే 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 రే
ఎయిరా ఎయిరా రే.
ఎయిరా ఎయిరా రే.
పడిపోయింది. షూ షూ
లేదు ఏమీ లేదు, ఇలా రా ఒకసారి. ఇప్పటికే చాలా ఖర్చు పెట్టావు, నువ్వైనా ఎంజాయ్ చేసి న్యాయం చేయి.
సరే
సరే అండం కాదు, ఈ ఒక్కరోజు నీ మంచితనం పక్కన పెట్టరా.
All right.
Okay కదా? అది సరే, ఆయుధాలు ఉన్నాయా?
యుద్ధాన్ని వెతుక్కుంటూ ఆయుధాలు వాటంతట అవే వస్తాయి.
పోండ్రా ఫస్ట్ బయటికి.
అమ్మయ్యా.
మీరు సినిమాలు ఎక్కువ చూస్తారు అనుకుంటా.
Good morning.
Good morning.
నా కోసం ఈ రూమ్ తీసుకున్నారా?
లేదు, నాకు ఇయర్ మొత్తం రూమ్ ఇట్లా పడుంటుంది ఎప్పుడు.
ఓ
మేము రిచ్ కదా.
okay, I take leave.
లీవా? ఆఫీస్కి వెళ్ళబోద్దా అవట్లే ఈరోజు?
You so funny. హాస్టల్కి వెళ్దామని.
Oh, can I drop you?
పర్లేదండి, I'll take a cab.
చా, నా కార్లో డ్రాప్ చేద్దాం అనుకున్నా మిమ్మల్ని, కానీ కింద వరకు డ్రాప్ చేస్తారండి.
Okay.
Sir sir sir, bill sir.
They paid no?
No sir.
Any problem?
You have my card no? Take it.
Sorry sir, your card is not here.
State Bank silver card, 1280 password.
No sir, your card is not here sir.
See, నా దగ్గర క్రెడిట్ కార్డ్ ఉంది, కావాలంటే I can pay.
నువ్వు ఎప్పటి నుంచి వస్తున్నావు ఈ హోటల్కి?
నిన్ననే ఫస్ట్ టైం.
నేను 6 years నుండి వస్తున్నా. ఈ అమ్మాయి కొత్త, అందుకే గుర్తుపట్టట్లేదు.
ఓకే.
నువ్వు నీకు ఒక ఎక్స్ట్రాడినరీ థింగ్ చూపిస్తా, నువ్వు దాన్ని అబ్జర్వ్ చేస్తుండు. 1 minute, okay?
Sir sir please sir, bill sir.
1 minute please. నువ్వు ఈ పెయింటింగ్ అబ్జర్వ్ చేస్తుండు, నేను తనతో సార్ట్ చేసుకుని వచ్చేస్తా. Okay, 2 minutes.
okay.
నీకు దండం పెడతానే, తన ఇంటికి పంపించేసి వస్తా.
అసలు మీ వాళ్ళు నన్ను ఎన్ని మాటలు అన్నారా?
వాళ్ళు ఏదో కామెడీగానే ఉంటారు, దానికి నన్ను వేసుకుంటావా చెప్పు ప్లీజ్. దాని ముందు ఇచ్చేది.
ఇప్పుడు వెళ్ళి మేనేజర్ చెప్పాను అనుకో.
ట్యూస్డే రోజు 502 రూమ్ లో నీ డ్యూటీ అయిపోయిన తర్వాత గెస్ట్తో నువ్వేం చేస్తున్నావే, ఏం గుర్తున్నావే? నేను చెప్పనా? ఆ రూమ్ లో బీర్లు తాగుతుంటే బిల్లేవా? హోటల్ మన బాబుదా?
So <clears throat> where is my card?
Yes sir, your card is here sir.
Go pay the bill. This 5-star people are lazy, crazy people. They don't check the cards, you know. I told her silver card.
Yeah.
Blind girl. By the way, what did you observe in this painting?
అది అర్థమవట్లేదండి.
అది పెయింటింగ్ గ్రేట్నెస్. పద.
ఏరా అయిపోయిందా?
అయిపోయిందిరా.
అయ్యో
ఎలా ఉందిరా?
అద్భుతంగా ఉందనుకో.
ఇచ్చి బాబోయ్,
అంత బాగుందేంట్రా?
మామూలుగా లేదు, ఒక్కసారి కాదు, 3 times back to back.
అమ్మాయికి కూడా ఫస్ట్ టైం అయి ఉంటది.
ఫస్ట్ టైం అయి ఉంటుంది.
అరే కొంచెం డీటెయిలింగ్గా చెప్పరా.
ఏం లేదురా, ఫస్ట్ మూత తీసా,
మూత తీసానంటాడేంటి?
డ్రెస్ అయి ఉంటది.
తర్వాత గరిటె తీసా,
సెన్సార్ తిప్పేసి ఉంటాడు.
అరే ఆ తర్వాత?
తర్వాత మొత్తం పెట్టుకొని తినేసా. మీకు అన్నం లేదు, మళ్ళీ పెట్టుకోవాలి.